Ahmedabad విమాన ప్రమాదం మృత్యుంజయుణ్ణి పరామర్శించిన ప్రధాని మోదీ. గుజరాత్ రాష్ట్రంలో ఘోర విషాదం చోటు చేసుకున్న విషయం తెలిసిందే. అహ్మదాబాద్లో కూలిపోయిన air India Boeing A one seven వన్లో ప్రయాణిస్తున్న రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒక్క మంది మరణించారు. అయితే ఒకే ఒకరు రమేష్ విశ్వాస్ కుమార్ బుచ్వాడా త్రుటిలో ప్రమాదం నుంచి బయటపడి మృత్యుంజయుడిగా నిలిచారు. ప్రస్తుతం అతను అహ్మదాబాద్లోని సివిల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలో నేడు రమేష్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పరామర్శించారు. శుక్రవారం ఉదయం ప్రమాద స్థలాన్ని సందర్శించిన మోదీ అక్కడి నుంచి నేరుగా సివిల్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. ఈ క్రమంలో విమాన ప్రమాదం నుండి ప్రాణాలతో బయటపడ్డ రమేష్ను కూడా మోదీ పరామర్శించారు. ఆరోగ్య పరిస్థితి గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం అతడికి ధైర్యం చెప్పారు. అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. బ్రిటిష్ జాతీయుడైన ముప్పై ఎనిమిదేండ్ల రమేష్ విమానంలో లెవెన్ ఏ సీట్లో కూర్చున్నారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ వెనుక ఈ సీటు ఉంటుంది. తన కుటుంబాన్ని కలిసేందుకు భారత్కు వచ్చిన రమేష్ తన సోదరుడు అజయ్ కుమార్ రమేష్తో కలిసి లండన్కు తిరుగు ప్రయాణం అయ్యారు. విమానంలోని లెవెన్ ఏ సీట్లో కూర్చోనున్న రమేష్ ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడిన ఏకైక ప్రయాణికుడు. విమానం టేకాఫ్ అయిన ముప్పై సెకండ్లకే భారీ శబ్దం వినిపించిందని, అంతలోనే విమానం కూలిపోయిందని తెలిపాడు. అంతా క్షణాల్లో జరిగిపోయిందని రమేష్ చెప్పుకొచ్చాడు. ప్రమాదంలో రమేష్కు ఛాతీ, కళ్ళు, కాళ్లకు బలమైన దెబ్బలు తగిలాయి. అంతకుముందు విమానం కూలిపోయి దగ్ధమవుతుండగా గాయపడిన రమేష్ అంబులెన్స్ వైపు నడుచుకుంటూ వస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విమానంలో ఇతర ప్రయాణికుల పరిస్థితి గురించి స్థానికులు రమేష్ను అడగడం కనిపించింది. విమానం పేలిపోయిందని గుజరాతీలో రమేష్ చెప్పడం వినిపించింది. పదకొండు ఏ సీట్ ప్రత్యేకతలు. ఎయిర్ ఇండియాకు చెందిన బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ ఎయిట్లో eleven A seat economic class క్యాబిన్కు చెందిన మొదటి వరుసలో ఉంటుంది. బిజినెస్ క్లాస్కి వెనుక ఉంటుంది. క్యాబిన్కి అభిముఖంగా కూర్చొని చూస్తే ఎడమ వైపున లెవెన్ ఏ సీటు ఉంటుంది. విమానం రెక్కలు ఉండే ప్రదేశానికి రెండు వరుసల ముందు ఈ విండో సీటు ఉంటుంది. ప్రమాద సమయాల్లో సురక్షితంగా సీటు పరిగణించే లెవెన్ ఏ సీటు ఎమర్జెన్సీ డోర్కు వెనుకగానే ఉంటుంది.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe G R T V.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe G R T V channel.
అందరికీ నమస్కారం. నా పేరు Sambit. Please like and subscribe G R T V. Thank you.